మార్నింగ్. ఇక్కడ మనం ఒక వీడియో సేకరిస్తున్నాం. ఇది కామారెడ్డి జిల్లాలో ఉన్నాం మనము. రైట్, ఇక్కడ కూర్చున్న పేషెంట్ ఆల్రెడీ ఆయన పేరు తెలుసుకుందాం. మీ పేరు సార్?
తిరుపతి.
తిరుపతి. రైట్, సార్ పేరు తిరుపతి. మేడం మీ పేరు?
లత.
లత. ఇక ఇక్కడ కూర్చున్న మన లీడర్ తిరుపతి సార్. ఈ ప్రొడక్ట్ ఇవ్వడం జరిగింది. సిస్టర్, ఏం జరిగింది?
అసలు మాకు గ్యారంటీ ఇయ్యలేదు సార్. హాస్పిటల్ పోతే 3 డేస్ ఆయనకి 3 మంత్ 3 డేస్ అయితే ఏమో మీ ఇక్కడ కూడా ట్రీట్మెంట్ ఏం లేదు, ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పారు సార్. ఇక ఒక్కసారి అయితే చూద్దామని హైదరాబాద్ కూడా తీసుకెళ్ళినాం. నిమ్స్ లో 2 డేస్ ఉన్నాము. అక్కడికి వెళ్ళి వాళ్ళు కూడా ఏ ట్రీట్మెంట్ ఏం చేయలేదు. సరే దేవుడు ఉన్నాడు, ఎట్లయితే అట్లా అవుతుంది అని చెప్పి ఇంటికి తీసుకొచ్చినాం సార్. ఇంటి దగ్గర ఒక 2 డేస్ ఉన్నాము. 2 డేస్ ఉన్న తర్వాత చర్చికి పోయినాం. చర్చికి పోతే అక్కడ అక్క పరిచయం అయింది. పరిచయం అయిన తర్వాత వెస్టేజ్ మందులు వాడాలి, వెస్టేజ్ మందులు వాడితే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటది అని చెప్పి మాకు చెప్పింది సార్.
ఏ అక్క?
అప్పుడే వెంటనే తిరుపతి సార్ కు ఫోన్ చేసినాము. ఫోన్ చేస్తే సార్ ఇట్లా ఇట్లా పరిస్థితి, ఇన్ని లక్షలు మేము ఖర్చు పెట్టినాం, లాస్ట్ స్టేజ్ ఉన్నాం సార్, మరి ఈ మందులు వాడితే క్యూర్ అవుతుంది అని అక్క చెప్తుంది, ఎట్లా సార్ అని అంటే దానికి సొల్యూషన్ చెప్పిండు సార్. ఈ మందులు అయితే వాడి చూడండి, ఇది దీంతో ఏమైనా ప్రాబ్లం వస్తే నేనున్నా అని చెప్పిండు సారు. అయితే ఈ మందులు వాడితే మాకు 2 డేస్ 3 డేస్ లల్లా రిజల్ట్ అనేది కనిపించింది.
హాస్పిటల్కి వెళ్ళినప్పుడు మాట్లాడేవాడా?
మాట్లాడలేదు సార్, మాట్లాడలే, వినబడలేదు, ఏమి తాగలేడు కూడా సార్.
వినబడేదేమన్నా? అవునా? ఇప్పుడు తింటున్నాడా?
ఇప్పుడు తాగుతున్నాడు, తింటున్నాడు.
నేను అడుగుతా. తిరుపతి సార్ తింటున్నారా?
సార్.
తింటున్నారా? మాటలు వస్తున్నాయా?
మాటలు ఇట్లనే వస్తాయి
వినబడుతుందా? రైట్, బ్రహ్మాండమైన రిజల్ట్.
సార్.
ఇక్కడ సార్ వాళ్ళ బ్రదర్ ఉన్నాడు. సార్, మీ తమ్ముడు బాగున్నాడా?
అవును సార్, బాగుంది సార్ ఇప్పటికైతే.
రైట్,
ఇంతకుముందు అయితే హాస్పిటల్లో అక్కడిక్కడ తిరిగినాము సార్, ఎక్కడైనా కానీ ఇంటికి పంపించారు.
ఓకే ఓకే.
కానీ ఇక్కడికి రిజల్ట్ ఏంటంటే అక్క ఇక్కడ చర్చిలోకి రమ్మంటే మేము పోయినాం. తిరుపతి సార్తో పరిచయం చేయించి ఈ మందులు వాడు అని తిరుపతి సార్ చెప్పిండు. ఈ మందులు వాడుతున్నాం, రిజల్ట్ అయితే వెళ్ళింది ఇప్పుడు.
ఓకేనా? రైట్, ఇది వాడిపించా వేరే వాళ్ళకు?
ఓకే సార్. వేరే వాళ్ళకి వాడిపోయండి, మీరు కూడా ఇంకా వేరే వాళ్ళకు కూడా చెప్పండి.
సరే, thank you sir, thank you, thank you.
sir, ఇంకొకటి ఏంటంటే ఇవి తీసుకున్నాం కదా, తీసుకున్న తర్వాత సార్ పరిస్థితి ఏంటంటే వాటర్ ఒక స్పూన్ తోనే పాలతోనే ఇవి అన్ని వాడిపించారు. ఎందుకంటే ఇవి స్పూన్ తోనే ఏంటంటే వాడే ఈ క్యాప్సూల్ వేసుకోవడం చాలా కష్టం అవుతుంది సార్.
కష్టం ఉంది.
ఇప్పుడు ఏంటంటే ఇవి వేసుకోవడం అంటే నేను చెప్పిన ఏంటంటే ఇవి తీసేసి పాలలో కలిపేసి తాగిపోయని చెప్పాను.
పాలల్లో
జస్ట్ 3 డేస్ లోనే ఇడ్లీ తిన్నారు. అన్న చెప్పండి చెప్పండి ఒకసారి.
అవును సార్, 3 డేస్లల్లా సార్, ఇడ్లీ, ఉప్మా, ఇక రోజు రోజుకి వేరే వేరే ఐటమ్ పెట్టినా సార్.
3 డేస్
దోశ, తర్వాత అన్నము. ఇప్పుడు డైలీ అన్నమే పెడుతున్నా సార్. వేరే ఫ్రూట్స్, బ్రెడ్స్ ఏం పెడతలే. రెండు పూటలు అన్నం పెడుతున్నా, పాలు, బ్రెడ్ ఇస్తున్నా ప్రొద్దున, సాయంత్రం. మెడిసిన్స్ మాత్రం ఖచ్చితంగా ఇస్తున్నా సార్. మేము తినకున్నా సరే కానీ మెడిసిన్స్ మాత్రం కంపల్సరీ వాడుతున్నాం.
రైట్, రైట్, మంచిదమ్మా. అమ్మ, మీరేమవుతారు? మరదలు. నిజంగానే మీరు అట్లా వాళ్ళు మాట్లాడింది నిజమేనా? రైట్. మీరేమవుతారమ్మా? అత్తమ్మ అవుతావా? చూసావా మీ అల్లుడి పరిస్థితి ఎలా ఉండే?
మొత్తం పట్టలేదు సార్.
అవునా?
అస్సలు పట్టలేదు, జీవదాంట్లో పట్టలేదు. అయితే పట్టకపోతే నా బాధ ఏంటి అని అంటే, చిన్నతనాన నా బిడ్డకి ఇట్లా అయిపోయా అన్నట్టుగా ఆలోచన అయిపోయింది. ఆలోచన అయ్యి ఎట్లా ఏం లెక్క అని నా కొడుకులు తీసుకొని అంబులెన్స్ మాట్లాడుకొని.
ఏడవద్దు, ఏడవద్దు, నువ్వు బాగా అయినావు.
హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ పోతే హైదరాబాద్లో ఇక అక్కడ కూడా గ్యారంటీ లేదు సార్.
రైట్, ఇప్పుడు హ్యాపీ కదమ్మా?
ఇప్పుడు చూసి.
రైట్. తిరుపతి సార్, మీరు ఏడవద్దు. మీరు ఏడిస్తే ఎట్లా ఉంటది? ఏడుస్తావా? ఏడవకు, ఏడవకు. వీడియో తీస్తున్నా నేను. ఓకే, ఏడవకు, ఓకే, ఏడవకు, ఓకేనా? ఏడవకు, ఓకేనా? ఏడవద్దు, ఓకేనా? బాగా అయినావు కదా నువ్వు. నువ్వు బాగా కానుంటే ఏడవద్దు, ఏడవద్దు, బాగా అయినావు. ఓకే, రైట్. ఇక్కడ ఈ సిస్టర్, మీరు ఇక్కడనేనమ్మా? అమ్మా? మీ మరిదా? Okay, okay. ఎలా ఉన్నాడమ్మా పరిస్థితి?
ఇప్పుడైతే మా మరిది జీవదాన్ హైదరాబాద్ పోతే మాకు గ్యారంటీ లేదు.
బాగున్నాడా? రైట్. అవునా?
ఏదో దేవుని పుణ్యాన మా మరిది మాకు మంచి దక్కిండు.
రైట్.
మంచిగా అయింది.
Thank you, thank you, thank you. ఇగో ఈ సిస్టర్ వాళ్ళను పరిచయం చేసింది. వెస్టీజ్ ప్రొడక్ట్‌కు దమ్ముంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు వాడాలి. వాడితే ఖచ్చితంగా ఆరోగ్యం ఉంటుంది. విశ్వసించండి. మా ప్రొడక్ట్‌ను నలుగురికి పరిచయం చేయండి.
సార్ పరిస్థితి నేను చూడలే, ఎలా ఉన్నాడని నేను చూడలే, కానీ జస్ట్ ఫోన్‌లో ఏంటంటే, నేను సిస్టర్‌కి ఏం చెప్పానంటే, అక్క ఎన్ని రోజులు అవుతుందంటే 15 నుంచి 20 రోజులు ఇట్లా అవుతుంది ప్రాబ్లం అయ్యి.
ఫోన్ ద్వారానే
ఓకే, దాని తర్వాత నేను ఏం చెప్పానంటే, నేను కూడా ఫస్ట్ ఏం చెప్పాను తెలుసా సార్? సరే, ఎన్నో హాస్పిటల్లో తిరిగారు కదా, ఒక 15 నుంచి 20 రోజులు మనకు రిజల్ట్ వస్తది, వస్తే ఓకే, లేదంటే ఏంటంటే హాస్పిటల్లో ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టారు కదా, వాడి చూడండి అని చెప్పేసి ఇచ్చాను. జస్ట్ 1 వీక్‌లో ఇట్లా ఉన్నారు సార్. ఓకే.
రైట్.
ఇప్పుడు ఎంత, 15 రోజులు అవుతుంది కదా, 15 రోజులు అవుతుంది సార్ పరిస్థితి ఇట్లా.
రైట్, మనం చూసాం, మాట్లాడుతున్నాడు.
ఇంకొక నెల తర్వాత ఆయన నడవడం కూడా అయితది.
రైట్.
అప్పుడు కూడా ఇంకొక video.
ఓ, super, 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 super. Right, ఇంకో మాట ఏంటంటే, మా ఎండి గారు ఒక మాట చెప్తాడు, మన ప్రొడక్ట్ ఎవరికైనా ఇయ్యండి, మీరు ఏం మాట్లాడకండి, ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తది, ప్రొడక్టే తిరిగి మాట్లాడిస్తది అనేది ఎండి గారు ఎప్పుడో దీని గురించి 2004లోనే కలగన్నాడు. ఆయన మంచి ఆలోచనలే మనకు మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. రైట్, ఇంకా మన ఎండి గారు ఆరోగ్యంగా ఉండి మనలాంటి వాళ్ళకు అనేకులకు ఆరోగ్యం ఇచ్చేలాగా మనం అందరము ఖచ్చితంగా ఆయనకు రుణపడి ఉంటూ ఆయన గురించి మనం ప్రేయర్ చేయవలసిన బాధ్యత ఉంది. Wish you well. Thank you, thank you, thank you.